Hello అండి, అందరికి గుడ్ మార్నింగ్. నారా లోకేష్ గారు నిన్న మళ్ళీ ఒక టీజర్ వదిలారు. పెట్టుబడుల సదస్సు ఇంకో రెండు మూడు రోజుల్లో ప్రారంభమవుతుందనగా మొన్న బుధవారం రోజున జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన ఒక కంపెనీ భారీ పెట్టుబడితో రాష్ట్రానికి వస్తుంది అని ట్వీట్ చేశారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు అనౌన్స్ చేస్తానని ఆ ట్వీట్లో మెన్షన్ చేశారు. ఆ కంపెనీ గ్రీన్ ఎనర్జీ రంగంలో దేశంలో పేరున్న రెన్యూ పవర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి పెట్టబోతోంది. ఇది ఒక భారీ పెట్టుబడి. నిజానికి ఈ కంపెనీ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టేందుకు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఆ తర్వాత ఆరు నెలలకు జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. దాంతో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. విద్యుత్ ఒప్పందాలని ఒక కలంపోటుతో రద్దు చేశాడు. ఈ కంపెనీ వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ కంపెనీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అయితే వైసీపీ సోషల్ మీడియాలో ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు, మేము తెచ్చిన దాన్ని లోకేష్ తెచ్చాడని ప్రచారం చేసుకుంటున్నారు అని ఒక తప్పుడు ప్రచారం చేశారు. నిన్నంతా కూడా సోషల్ మీడియాలో అదే చేశారు. దానికి తెలుగుదేశం సోషల్ మీడియా నుంచి కూడా ఒక కౌంటర్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో సుమంత్ సిన్హా కంపెనీ చైర్మన్ చేసిన ట్వీట్, రెండు వేల పద్దెనిమిదిలో మేము ఆంధ్రప్రదేశ్కి వస్తున్నామని చేసిన ట్వీట్ కౌంటర్గా పెట్టారు. అలాగే సుమంత్ సిన్హా గారు నిన్న visakhapatnamలో చెప్పుతో కొట్టినట్టుగా చెప్పారు. ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ వైపు ఏ కంపెనీ ఎనర్జీ కంపెనీ చూడలేదని చెప్పారు. కావాలంటే మనం వీడియోలో కూడా చూడవచ్చు.
I'm extremely proud to announce that ReNew is re-entering Andhra Pradesh after six years. In some ways, this project is also deeply symbolic. It marks the return of a leading renewable energy developer like us and others to Andhra Pradesh after a five-year hiatus. According to the Power Sector White Paper, no renewable capacity was added between two thousand nineteen and two thousand twenty-four. But today, we turn the page. With the new policy and visionary leadership in place, Andhra Pradesh now offers a bold, stable, and forward-thinking environment for long-term green infrastructure investment.
ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నామని ఆయన సభాముఖంగా చెప్పారు. దీంతో వైసీపీ తప్పుడు ప్రచారానికి అడ్డుకట్టపడింది. అప్పట్లో కియా కంపెనీ మీద కూడా ఇలాగే దుష్ప్రచారం చేశారు. కియా కంపెనీ నాలుగైదు రాష్ట్రాల పోటీని తట్టుకుని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ చాలా కంపెనీలు పోటీ పడ్డాయి, చాలా రాష్ట్రాలు పోటీ పడ్డాయి కియాని తీసుకురావటం. ఆ పోటీలో ఆంధ్రప్రదేశ్ నెగ్గింది.
మొదట్లో ఆ కంపెనీ మీద దుష్ప్రచారం చేశారు, అది ఒక దివాళా కంపెనీ అని. అది సక్సెస్ అయిన తర్వాత ఆ కంపెనీని మేమే తెచ్చాం. అప్పుడెప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉత్తరం రాశాడు. ఆయన చనిపోయాక పదేళ్ళకి ఆ ఉత్తరానికి స్పందించి పెట్టుబడి పెట్టారని ఇష్టం వచ్చినట్టు వాగారు. ఎవరికో పుట్టిన బిడ్డను తెచ్చి నేనే పుట్టించానని చెప్పుకోవటంలో వీళ్ళు చాలా నిష్ణాతులు. వీళ్ళ చేతకంతనం, వేరే వాళ్ళు తెచ్చిన ప్రాజెక్ట్స్ వీళ్ళు తెచ్చినట్టు చెప్పుకుంటారు. వీళ్ళేమో కమిషన్ల కోసం కంపెనీలను వెళ్ళగొడతా ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వరద ప్రవాహంలో వస్తున్న పెట్టుబడులు చూసి వైసీపీ బిడ్డలంతా ఉక్రోషంతో అల్లాడిపోతున్నారు. సరే, వీళ్ళ ఉక్రోషాన్ని పక్కన పెడితే లోకేష్ నిన్న మళ్ళీ ఇంకో టీజర్ పోస్ట్ చేశారు. ఏపీకి భారీ పెట్టుబడి రాబోతోంది, ఒక అంతర్జాతీయ కంపెనీ భారీ పెట్టుబడి పెడతా ఉంది, ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు దాన్ని ప్రకటిస్తానని నిన్న పోస్ట్ చేశారు. అంతర్జాతీయ ఫండ్ అంటే ఏదో ఒక భిన్నమైన పెట్టుబడి రాబోతోందని అందరూ అంచనా వేస్తున్నారు. విశాఖపట్నంలో ఎంఓయూ చేసుకోబోతున్న ఆ కంపెనీ పేరు బ్రూక్ఫీల్డ్. లోకేష్ మరి కాసేపట్లో అనౌన్స్ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో లక్షా ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెట్టబోతోంది. Renewable energy, real estate, data సెంటర్లు, మౌలిక సదుపాయాల రంగాల్లో ఈ పెట్టుబడి పెడతారు. కెనడాకు చెందిన ఈ కంపెనీ తొమ్మిది వందల బిలియన్ డాలర్ల ఆస్తులతో ప్రపంచంలో అగ్రశ్రేణి కంపెనీగా ఉంది. ముప్పై దేశాల్లో వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా రెన్యూవబుల్ పవర్ ప్రాజెక్టులు, రవాణా, విద్యుత్, gas, real estate, data network రంగాల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో ప్రాజెక్టులు నిర్వహిస్తూ ఉంది. ఈ సంస్థ ఇప్పుడు ఇండియాలో రెన్యూవబుల్ ఎనర్జీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో మరింత విస్తరణకు దృష్టి సారించింది. ఇప్పటికే ఇండియా, యూరోప్, అమెరికా వంటి ప్రధాన మార్కెట్లలో ఈ కంపెనీ కొనుగోళ్లు ప్రారంభించింది. ఏపీకి సంబంధించి ఇటీవల కాలంలో వస్తున్న భారీ పెట్టుబడుల్లో ఇదొకటి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పట్టు వదలకుండా పెట్టుబడుల సాధనలో సక్సెస్ అయ్యారు. ఇంకా రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సిఐఐ సదస్సులో ఎన్ని కంపెనీలు రంగంలోకి వస్తాయో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.